మొదటి సంవత్సరం మూడు రోజుల పాటు ఈ చేసిన ఈ మహానాడు ఎన్టీఆర్ ఆత్మ సంతోషిస్తుందో లేదో వాళ్ళ మనస్సాక్షిని అడగమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కూడా ఒక్కసారి గుర్తుకు చేసుకోమని కోరుతా ఉన్నా అంటే ఎన్టీ రామారావు గారుకి చనిపోయే టైంలో ఎంత మనస్ క్షోభకి గురయ్యారో ఆయన ఎంత నరకయాతను అనుభవించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు మరొక్కసారి గుర్తుకు చేస్తా ఉన్నా ఆయన మాట్లాడిన మాటలు ఇంకా ఎవరు కూడా మర్చిపోలే అసలు ఏ వీడియోలు పెట్టడం ఏంటండి ఏ వీడియోలో వాళ్ళకి వాళ్ళు భజన కొట్టించుకోవడం ఏంటండి ఆయన ఏదో స్వర్గం నుంచి ఆశీర్వదిస్తున్నాడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఏం మాట్లాడాడు ఆయన ఏం మాట్లాడాడు సాక్షాత్తు ఔరంగజేబ్తో పోల్చాడు ఔరంగజేబుతో ఆయన పోల్చి రావణాసురుడితో పోల్చాడు ఇది చరిత్ర ఇది ఆయన నోటితో ఆయన మాటలు మాట్లాడిన మాటలు మరి ఒక ఏ వీడియో చేసి మరి ప్రజల్లో అమాయకులు అనుకుంటున్నారో లేకపోతే అందరికీ చెవులో పువ్వులు పెడుతున్నారో అర్థం కావట్లా మరి లోకేష్ని ఆయన రాజకీయ వారసుడిగా ఏ వీడియో ద్వారా మరి ప్రకటించడం అంటే అందరు నవ్వుకుంటున్నారు అక్కడ నందమూరి కుటుంబానికి సంబంధించి ఒకటి కూడా కనబడలే బాలకృష్ణ కనబడలే లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కనబడలే ఎవరు కనబడలే కాకపోతే భజన దాన్ని అంటారు కదా ఏదో సినిమాలో చెప్తారు భజన భజన మూడు రోజుల పాటు అక్కడ జరిగింది ఏంటంటే పూర్తి స్థాయిగా మనకు కనబడేది ఆత్మస్థుతి పరనింద ఇంకా అంత తప్పితే ఇంకా అక్కడ ఏమీ కూడా కనబడలే ఇవాళ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనించి మనం కోరుతా ఉన్నా ఇవాళ ఒక్క పథకానికి దిక్కు మొక్కు లేదు సంవత్సర కాలం అయింది మళ్ళీ అక్కడ చెప్తా ఉన్నారు ఇంకో ముప్పై సంవత్సరాల పాటు మనమేం చెప్తా ఉన్నారు మీరు ముందర ఒక సంవత్సరంలో మీరు చేసింది ఒకసారి రోడ్లపైకి వచ్చి ప్రజలు ఇంట్లో వెళ్ళింటి ఇంటింటికి కూడా వెళ్ళండి మరి నేను చెప్తా ఉన్నా దుమ్మెత్తి పోస్తారు ఇవాళ ప్రజలు మీరు ఇంటింటికి గనక వెళ్తే ఒక్క పథకం ఇలా ఇవాళ మహిళా గ్రూపులు వాళ్ళని ఏ రకంగా బెదిరించారండి ఇవాళ సోషల్ మీడియా వేదికగా మన అందరం కూడా విన్నాం ఏ రకంగా ఒకవేళ మీరు గనక రాకపోతే మీకు వచ్చే పథకాలన్నీ కట్ చేస్తా అసలు ముందర పథకాలు ఇచ్చింది ఏమున్నాయి కట్ చేయడానికి బెదిరింపులు మరి ఆ మహానాడికి జనాలు తరలింపు కార్యక్రమము ఏ రకంగా మహిళల్ని ఏ రకంగా గురి చేశారనేది కనబడతా ఉంది ఇది కాకుండా ఒక ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమకి మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చినప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం గురించి లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ప్రతీ నెల ఒక డ్రామా కొడతా ఉన్నాడు మళ్ళీ ఆ డ్రామాలో కూడా చూస్తే ఆయన మైక్ పెట్టుకోవడం ఇంకేళ మైకులు పెట్టుకున్నట్టు ఆ పక్కనున్న మహిళలో లేకపోతే వృద్ధులో వాళ్ళకి మైకులు పెట్టడం అసలు ఏంది మీతో పాటు మీ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు ఆయన సినిమా యాక్టర్ ఆయన అడిగితే ఎలా తీయాలి తెలియకోకుండా ఎలా తీయాలనే చెప్తాడు అంతేగాని ఏంటి డ్రామా ఏంటి అది ఒక్క డ్రామా కింద కనబడతా ఉంది వాళ్ళు ప్రజలు నవ్వుకుంటున్నారా లేదా అనేది కూడా కనబట్లే ఇవాళ ఆయన తీవ్రాతి తీవ్రమైన అభయోగాలు రెక్కాడితే డొక్కాడని ఎవరైతే ఎండియు ఆపరేటర్స్ ఉన్నారో వాళ్ళు కటికే పేదవాళ్ళు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు వాళ్ళు అనగారిన వర్గాలు ఆ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేయూతనిస్తూ ఇంటింటికి కూడా రేషన్ని డోర్ డెలివరీ చేసే విధంగా మరి వాళ్ళకి అవకాశం కల్పిస్తే వాళ్ళ మీద అసలు ఎంత తీవ్రమైన అభాండాలు వేశారని అంటే వాళ్ళు ఏదో టెర్రరిస్టులాగా వేల కోట్ల రూపాయలు దోచేస్తున్నారంట వాళ్ళు వాళ్ళకి అసలే వాళ్ళు మామూలుగా రికార్డుతే కొన్ని డొక్కాడదు అలాంటి వాళ్ళు వేల కోట్లు దోచేసి మంత్రులకు ప్రజాప్రతినిధులకు అధికారులకు ఆఖరికి ఆయన దగ్గరికి వెళ్ళిపోయారంట ఇవ్వడానికి అంటే ఈ ఎండియూ ఆపరేటర్ వ్యవస్థని తీయద్దు అని లంచాలు ఇవ్వడానికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు అని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం చూద్దాం అదేవిధంగా కాకినాడ పోర్ట్కి వెళ్ళిపోతున్నాయంట ఏంది వేల కోట్ల రూపాయలు బియ్యం కాకినాడ పోర్ట్ మీరు సంవత్సరం అయింది స్వామి సంవత్సరం అయ్యి మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది ఒకవేళ నిజంగానే కనుక అక్రమాలు జరిగితే సంవత్సరం కాలం మీరు ఏం చేస్తూ ఉన్నారు కాస్తున్నారు కాస్తున్నారని అడుగుతున్నారు ఏం చేస్తూ ఉన్నారు ఒకవేళ అక్రమాలు జరిగితే ఎందుకు పట్టుకోవట్లేదు ఎందుకు ఈ రకమైన డ్రామాలు ఆడుతూ ఉన్నారు మీరు ఒకవేళ వ్యవస్థ తీస్తే మీరు పాలసీ మ్యాటర్గా వ్యవస్థ తీశారు నిర్ణయం తీసుకున్నారు అంతేగాని ప్రజల్ని మభ్యపెట్టద్దు ప్రజలు అమాయకులు కాదు వాళ్ళు ఎవరండి వాళ్ళు పాపం వాళ్ళు ఇప్పుడు వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చే రకాలైతే వాళ్ళు కనీసం ఒక ఒక కారులో పెద్ద పెద్ద బంగ్లాలో మెయింటైన్ చేయాలి కదా వాళ్ళు ఎవరండి వాళ్ళు అనగారిన వర్గాల మీద ఈయన అగ్రవర్ణుడు ఏ రకంగా ఆయన వాళ్ళ పైన అభాండాలు వేస్తా ఉన్నారు ఒక్కసారి ఆయన చెప్పిన మాటల్లోనే విందాం ఫుల్ స్క్రీన్ తీసుకపోవడం కాకినాడ కోర్టుకు వస్తుంది ఎంత కరుడు కట్టిపోయారంటే ఈ దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు మేఫియాలుగా తయారైపోయారు నేను ఒకటే చెప్తున్నా

అంటే మిమ్మల్ని అడగడానికి వస్తున్నారా లేకపోతే మీకు లంచాలు ఇవ్వడానికి ప్రలోభ పెడుతున్నారా దేనికని అడుగుతున్నా అక్కడ ఆయన చెప్పాడు ఇందా అక్కడ ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తున్నారు అధికారుల దగ్గరికి వెళ్ళి ఒత్తిడి చేస్తూ ఉన్నారు లంచాలు ఇస్తున్నారని చెప్తా ఉన్నాడు నాకు అర్థం కావట్లే ఒక అణగారిన వర్గాలపైన ఏంటి ఈ జాతి దుహ దురహంకారం అని అడుగుతా ఉన్నా వాళ్ళు ఎవరండి అసలు వాళ్ళు ఎండియూ ఆపరేటర్లు అంటే ఆటో డ్రైవర్లు ట్యాక్సీ డ్రైవర్లు రికార్డ్ కానీ డొక్కాడని నిరుపేద కుటుంబాలు వాళ్ళు ఈయన దగ్గరికి వెళ్తున్నారంట అంటే ఆయన చెప్పే విధానం ఎలా ఉందని అంటే నన్ను కూడా కొనే ప్రయత్నం చేస్తున్నారు అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు ఒకసారి ఆన్ చేయమ్మా మిమ్మల్ని అవసరమైతే మా వాళ్ళకి రైస్ వద్ద ఆయన చెప్తా ఉన్నాడు రైస్ అక్కర్లేకపోతేనంట డీబీటీ వేస్తారంట ఇప్పటిదాకా మరి ఏం డీబీటీ చేసాము ఈ సంవత్సర కాలంలో నన్ను అడుగుతున్నా డీబీటీ కిందన మనం ఏం పథకం వేసామని అడుగుతున్నాయి వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్నా సంవత్సరం అయింది మీరు వచ్చి మీకు ఒకవేళ రైస్ వద్దంటే డీబీటీ వేస్తానంటున్నాడు అసలు డీబీటీ ఏమేసారు నాయన అని అడుగుతానా రైతులకి రైతు భరోసా తల్లికి వందడం మరి ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ ఇన్ని పథకాలు ఉన్నాయే ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తా ఉన్నారు మరి ఇవన్నీ డీబీటీలే ఒకటైనా వేసారని అడుగుతా ఉన్నా ఇప్పుడు ఆయన అబద్ధాలు నోరిప్పితే అబద్ధాలు ఆన్ చేయంలో లేకపోతే ఇంకో పక్కన మీరు కావాలంటే చక్కెర కొనుక్కోండి తెను పండలు కొనుక్కోండి గోధుమలు కొనుక్కోండి కూరగాయలు కొనుక్కోండి నాకు ఏం బాధలు కానీ పేదవాడికి పేదవాడికి ఇచ్చే డబ్బులు చేరాలి మధ్య దళారు దళాలు నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు మీరు తీసుకొచ్చే విధానము ఏదైతే ఉందో రేషన్ డీలర్ల విధానము ఎండియూ ఆపరేటర్లు రేషన్ డీలర్లు ఒకళ్ళపైన ఒకళ్ళు చెక్ ఒకవేళ రేషన్ డీలర్లు ఎక్కడైనా అక్రమాలకు పాల్పడితే ఈ ఎండీయు ఆపరేటర్లు పైన చెక్ ఉంటారు ఏ నువ్వు ఎందుకు తింటున్నావు ఇగో ఈ బియ్యం ఏమైంది లేకపోతే ఈ చక్కెర ఏమైంది లేకపోతే ఈ పప్పులు ఏమైంది అని వీళ్ళు అడుగుతారు ఒకవేళ ఎండియూ ఆపరేటర్లు కనుక వాళ్ళకి ఇవ్వకపోతే ఈ రేషన్ డీలర్లు అడుగుతారు ఒకళ్ళపైన ఒకళ్ళకి చెక్ ఉండే కార్యక్రమం ఉంది మరి మీరు తీసుకుని వచ్చి ఎవరైతే సుమారుగా ముప్పై వేలు దగ్గర దగ్గరగా రేషన్ డీలర్లు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఉన్నారు చాలామంది వాళ్ళని ఎవరిని కూడా ఏ తప్పులు లేకుండా ఎవరిని తొలగించలేదే మరి మీరు చేసే విధానం ఏంటి అని అడుగుతా ఉన్నా ఇవాళ సాక్షాత్తు తెలుగుదేశం కార్యకర్తలు మా మీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మా తాలూకా కొంతమంది నాయకురాలు పేర్ల మీద ఉన్నాయి ఇమీడియట్గా తొలగించారు ఎవరైతే వైఎస్ఆర్సిపి సానుభూతి పరులు ఉన్నారో రేషన్ డీలర్ల కింద వాళ్ళని ఇమీడియట్గా తొలగించారు చాలామందిని కానీ గతంలో మేము ఎప్పుడు చేయలేదే మీరు రేషన్ డీలర్లను తీసుకుని వచ్చి వాళ్ళని దళారీ వ్యవస్థని ప్రోత్సహించే విధంగా మీరు చేస్తూ ఉన్నారనేది ఇది ముమ్మాటికి నగ్న సత్యమని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా నేను ఒకటే చెప్తున్నా మీరు అంటా అన్నారు కాకినాడ పోర్టుకి వేల కోట్ల రూపాయలు బియ్యం వెళ్ళిపోతూ ఉందని సంవత్సర కాలం ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా ఒకవేళ బియ్యమే కనుక ఈ ఎండియు ఆపరేటర్లు వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తే ఎలా తీసుకెళ్తారండి ఒక ఆటోలో తీసుకెళ్తారా అంటే సీజ్ ద షిప్ టైప్లో షిప్లోకి వీళ్ళు ఆటోలు తీసుకుని వెళ్ళి షిప్లో పెడతారా ఎలా తీసుకెళ్తారు వేల కోట్ల రూపాయలు మాఫియా ఎలా తయారవుతుంది ఒకవేళ నిజంగా మాఫియా జరిగితే మీరేం చేస్తూ ఉన్నారు సంవత్సర కాలంలో ఇంత పెద్ద మాఫియా జరిగిందని మీరు చెప్తా ఉన్నారు కదా ఎవరిని పట్టుకున్నారు ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు బియ్యాన్ని అక్రమార్కులుగా ఈ ఎండియు ఆపరేటర్లు చేశారు పోనీ ఒక ఎండియూ ఆపరేటర్ అయినా కనీసం ఒక కోటి రూపాయలైనా సంపాదించాలి కదా ఇప్పుడు మీరు చెప్పే వేల కోట్ల రూపాయలు మీకే లంచాలు ఇచ్చేదానికి ఈ ఎండీ ఆపరేటర్లు తయారయ్యారని మీరు చెప్తా ఉన్నారు ఒకవేళ వాళ్లే కనుక అయితే కనీసం ఒక ఎండియూ ఆపరేటర్ అయినా కనీసం ఒక కోటి రూపాయలు నేను సంపాదించాలి కదా ఎవరు సంపాదించారని అడుగుతున్నా ఏ రకంగా సంపాదిస్తారని అడుగుతున్నా ఒకవేళ సంపాదిస్తే మీరేం చేస్తూ ఉన్నారని అడుగుతున్నా సంవత్సర కాలమైంది మీరు ఎవరిపైన ఎన్నెన్ని కేసులు కట్టారు ఎవరు ఎన్నెన్ని కోట్ల రూపాయలు అక్రమ బియ్యము తరలించారు ఇవన్నీ కూడా బయట పెట్టండి మీరు ఏదో ఏదో సుత్తి కొడతామంటే ఎవరు నమ్మరు మీరు ఆధారాలతో బయట పెట్టండి ఇగో ఫలానా ఇగో ఈ ఎండియూ ఆపరేటరు ఇగో ఫలానా ఈ ఆటో నెంబర్ అతను ఇగో ఇన్ని వందల కోట్ల రూపాయలు కాకినాడ పోర్టుకి తరలించాడు బయట పెట్టండి అంతే తప్పితే ఏదో తీసుకుని వచ్చి కొవ్వెక్కిపోయారు అసలు ఏం మాటలు మాట్లాడుతున్నారండి అసలు మీ స్థాయికి మాట్లాడాల్సిన మాటలేనా మాటలేనాయని అడుగుతున్నా అనగారిన వర్గాలపైన ఏంటి జాతి దురహంకారం అని అడుగుతా ఉన్నా ఇంత దారుణమా అసలు మనం మాట్లాడేదానికైనా మనకైనా కొంచెం మనకు కూడా కొంత మనస్సాక్షి ఉంటుంది కదండి మీరు ఒక ఒకే పథకం తీస్తారు కాదనట్లే కానీ కనీసం మనస్సాక్షి ఉండాలి కదా ఒక అనగారి వర్గ అణగారిన వర్గాలపైన ఇంత దారుణంగా నిందలేస్తూ ఉన్నారు కొవ్వెక్కిపోయేవని మాటలు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఎవరు చేశారు అక్రమాలు ఎవరు చేశారు బయట పెట్టమని అడుగుతా ఉన్నా ఆన్ చేయ్ నెక్స్ట్ వీడియో ఆన్ పెట్టు ఏదో ఒకటి పెట్టు ఆన్ చేయ్ డబ్బులు పెట్టి చేసే మాత్రం నీకు రాష్ట్రంలో చోటు లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా రూపాయలు ఆశ్చర్యం వేస్తుంది నాకు ఇవన్నీ చూసినప్పుడు అంటే ఈ రాష్ట్రానికి ఒక నేర చరిత్రలో వచ్చేసి ఏం చేస్తున్నారంటే నేరాలు ఘోరాలు చేసి దానికి ముసుగు రాజకీయం ఎంతో పైన రాజకీయం ముసుగు వేస్తున్నారు అందుకే నేను చెప్పాను ఆయన చెప్తా ఉన్నాడు ఆర్థిక నేరస్తులు వీళ్ళు టెర్రరిస్టులు అంట ఏమండి చంద్రబాబు నాయుడు గారు మీ వయసుకి మీకున్న అనుభవానికి ఒక చిన్నవాళ్ళు ఆర్థికంగా చిన్నవాళ్ళు జాతిపరంగా చిన్నవాళ్ళు అనగారిన వర్గాలు వాళ్ళని ఆర్థిక నేరగాళ్ళు టెర్రరిస్ట్లు అంటా ఉన్నారు మీకు తగునా ఇంత దారుణమైన మాటలు మాట్లాడడం మీకు తగునా అని అడుగుతా ఉన్నా ఇంత అన్యాయంగా మాట్లాడవద్దు అని చెప్పి బాబు అందరు లైట్లు వెళ్ళమ్మా మాట్లాడవద్దు అని చెప్పేసి మీకు హితవు పలుకుతా ఉన్నా ఫోన్ చేయట్ కదా లైట్ కరెంట్కి మరి బహుశా ఈ ప్రెస్ మీట్ జరుగుతుందని మరి తెలుసు అనుకుంటా ఇమీడియట్గా కరెంట్ కూడా తీసి మరి ఇంత నాణ్యమైన విద్యుత్ అందిస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి అరగంటకి గంటకి కరెంటు పోవడమే మరి ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా వారిని కోరుతా ఉన్నా ఎందుకంటే మీరు యుద్ధం చేయండి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో యుద్ధం చేయండి అంతే తప్పితే చిన్నవాళ్ళపైన ఎందుకండి మనకి మనకి ఎందుకుగా అడుగుతున్నా మనం మన స్థాయికి తగ్గట్టు యుద్ధం చేయాల అంతే తప్పితే చిన్న చిన్న వాళ్ళపైన ఏంటండి వాళ్ళు ఎవరండి పాపం ఎండియూ ఆపరేటర్లు అసలు వాళ్ళకి ఏం స్థాయి ఏమీ ఇది ఉంది ఆర్థికంగా ఏం బలవంతులు అసలు వాళ్ళు ఎవరండి వాళ్ళు చిన్నవాళ్ళు వాళ్ళపైన ఇంత టెర్రరిస్ట్లు అనే ఒక అపవాదు నెపం వేస్తూ ఉన్నారు మీరు పథకం తీసేస్తే తీసేయండి అంతేగాని ఏ రకంగా మేము కోర్టులోనూ న్యాయ పోరాటాలు వాళ్ళు చేస్తారు మేము మేము సహకరిస్తాము అంతేగాని వాళ్ళని ఆర్థిక నేరగాళ్ళని లేకపోతే టెర్రరిస్టులని మాఫియాలని మరి ఈ పదాలా మీరు వాడేది ఎంత అన్యాయం అండి ఇది కాకుండా ఇంకా నేను కొన్ని వీడియోలు అది కరెంటు వస్తుందా ఇంకా నేను వీడియోలు కూడా కొన్ని చూపిస్తాను వినబడుతుందా ఇప్పుడు ఒకటి చెప్తా ఉన్నారు వీళ్ళంట రోడ్డు మీద నిలబడిపోని జనాలను పిలుస్తా ఉన్నారంట ఒకవేళ వాళ్ళు రాకపోతే ఈ సరుకులన్నీ అమ్మేసుకుంటున్నారంట వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని అంటున్నారు నేను ఇవాళ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటో తారీఖు రేపు ఒకటో తారీఖు నుంచి డీలర్ల దగ్గర డీలర్ షాప్స్ దగ్గర ఫెయిర్ ప్రైస్ షాప్స్ దగ్గర వెళ్ళి మీరు రేషన్ ప్రజలు తీసుకోబోతూ ఉన్నారు మీకు అర్థమవుతుంది ఆ ఒత్తిడి ఏ రకంగా ఉంటుంది ప్రజల దగ్గర నుంచి ఏ రకంగా మీకు వ్యతిరేకత మొదలవ్వబోతూ ఉందో రేపు మీకు కనబడుతుంది మీరు నేను అడుగుతున్నా ఇంకా ఆయన చెప్పిన మాట ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొంతమంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉన్నారో వికలాంగులు ఉన్నారో వీళ్ళందరికీ నంట డోర్ డెలివరీ తీసుకెళ్ళిద్దామని అంటున్నారు నేను అడుగుతా ఉన్నా మీరు ఉన్న వాలంటీర్లని తీసేశారు మీరు ఇప్పుడు పెన్షన్లే డోర్ డెలివరీ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళనే డైరెక్ట్గా నేరుగా మీరు సచివాలయాలకు వచ్చి తీసుకోమని మీరు హుకుం జారీ చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న సచివాలయంలో అధికారులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు డోర్ డెలివరీ ఎవరు తీసుకుని వెళ్ళి పెన్షన్ ఇవ్వట్లేదే మరి అలాంటిది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కంటే వీళ్ళు డోర్ డెలివరీ తీసుకెళ్ళి రేషన్ ఇస్తారంట ఎవరు చెవుల్లో పువ్వులు అని అడుగుతున్నా ఏది సక్రమంగా చేసే కార్యక్రమం లేదు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసేస్తూ ఉన్నారు వీళ్ళంతా ఎవరండి నిరుద్యోగులు నిరుద్యోగుల్ని మాఫియా కిందన అభివర్ణించిన మహా గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల్ని ఈ రకంగా ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి ఆన్ మరి ఈ రకంగా మాట్లాడుతూ ఆయన సాక్షాత్తు ఎన్టీ రామారావు గారే చెప్పారు ఏమని చెప్పారు అంటే చంద్రబాబు నాయుడు జామాత దశమగ్రహ అని చెప్పాడు చంద్రబాబు నాయుడు నేను యాక్టర్నే నాకన్నా గొప్ప నటుడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అసలు ఇది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో అండి మీరు చూస్తే సౌకర్యాలు లేవు లైన్లో రోజుల తరబడి మరి ప్రజలందరూ కూడా దర్శనానికి వెళ్తూ ఉన్నారు కొన్ని గంటలు ఆల్మోస్ట్ ఒకరోజు రోజున్నర కూడా పడతా ఉంది మరి వీళ్ళు అక్కడ పాలు కానీ లేకపోతే సౌకర్యాలు కానీ కల్పించాలి కదండి ప్రజలందరూ కూడా అస్తవ్యస్తంగా ఉంటే కొంతమంది మాకు కల్పించండి అని అక్కడ స్లోగన్లు చేస్తూ ఉంటే వాళ్ళ భక్తులపైన కూడా ఈయన నిందలేస్తూ ఉన్నాడు అంటే ఏ రకంగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడో ఇవాళ ప్రజలను గమనించి మనం కోరుతా ఉన్నా నేను ఇవాళ ఫైనల్గా ఒక్కటే అంశం చెప్తా ఉన్నా మీరు ఏదైతే నిందలు వేశారో దీన్ని బేషరత్తుగా మీరు వెనక్కి తీసుకోండి అంటే మీ స్థాయికి నేను క్షమాపణ చెప్పండి అని కూడా నేను అన్నట్ల మీరు ఇమీడియట్గా బేషరత్తుగా మీ మాటకి నేను అన్న మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పాల్సిన అవసరం మీ పైన ఉంది ఎందుకు చేస్తున్నానంటే వీళ్ళందరూ కూడా సామాజికంగా ఆర్థికంగా అందరూ చిన్నవాళ్ళు అండి వాళ్ళ పైన మీ ప్రతాపం చూపిస్తూ ఉన్నారు వాళ్ళ పైన మీరు నిందలేస్తూ ఉన్నారు దీన్ని బేషరత్తుగా మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మిమ్మల్ని డిమాండ్ చేస్తాము అవునవుదా సరే ఇంకేమైనా ఉందన్న ఇవాళ కూడా ఇంకొకటి కూడా మీకు చెప్పాల్సింది అంశం ఏంటంటే హైకోర్టులో కూడా హైకోర్టులో కూడా ఈ ఎండియు ఆపరేటర్స్ ప్రతినిధులు కొంతమంది హైకోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టు న్యాయస్థానం కూడా దీన్ని బెంచ్ మీదకి లంచ్ మోషన్ మూవ్ చేయడం జరిగింది మరి ఆ లంచ్ మోషన్లో కూడా న్యాయస్థానం కూడా ప్రశ్నించారు హుటాహుటిన ఇరవై ముప్పై మంది లాయర్లు తెలుగుదేశం పార్టీ నుంచి హైకోర్టుకు వచ్చేసారు హుటాహుటీన ఇది బెంచ్ మీదకి వచ్చేసింది లంచ్ మోషన్ మూవ్ అవుతుంది న్యాయస్థానం కూడా ప్రశ్నించారు ఏమని ప్రశ్నించారు అంటే ఇంకా పద్దెనిమిది నెలలు వీళ్ళకి కాలపరిమితి ఉన్నప్పుడు ఎందుకు మీరు ఈ వ్యవస్థను రద్దు చేస్తున్నారు రెండోది వీళ్ళు నెల నెల నెలవారీ ఈఎంఐ నెలవారీ వాయిదాలు ఏ రకంగా కట్టుకుంటారు అని న్యాయస్థానం కూడా గవర్నమెంట్ని ప్రశ్నించడం జరిగింది వారు కూడా వీళ్ళు కూడా ప్రత్యామ్నాయం కల్పిస్తాము మాకు ఒక మూడు వారాలు కాలవ్యవధి ఇమ్మని నాలుగు వారాలు కాలవ్యవధి ఇమ్మని కోరడం జరిగింది నిన్న న్యాయస్థానం కూడా వారు కూడా సరైన రీతిలో స్పందించడం కూడా జరిగింది ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఈ ఎం ఎండియూ ఆపరేటర్స్కి వీళ్ళకి న్యాయం జరగాలి ఏదైతే మీరు తీసుకున్న జీవో ఏదైతే ఉందో ఆ జీవోని రద్దు చేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాము న్యాయస్థానం పైన పూర్తి స్థాయి నమ్మకం కూడా మాకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం ఇప్పుడు మీరు ఎప్పుడైనా చూసారండి రెండు రోజుల్లో రేషన్ ఇవ్వడం ఎక్కడైనా జరుగుతుందా ఇప్పుడు రెండు రోజుల్లో రేషన్ ఇవ్వడం ఎక్కడైనా జరుగుతుందా కనీసం పది రోజులు పడతాం డోర్ డెలివరీ అంటే ఏంటండి ఒకవేళ ఇంటింటికి మ్యాక్సిమం వెళ్ళకపోయినా ఆ వీధి చివరి వచ్చిన ఒక ఇరవై కుటుంబాలు ఉంటే ఇరవై కుటుంబాలు చక్కగా వచ్చి వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటారు ఇగో పలానా టైంకి వస్తున్నాము అని వాళ్ళకి తెలుసు తీసుకునే వాళ్ళకి తెలుసు ఇచ్చేవాడికి తెలుసు అలా ఉండదండి ఎందుకంటే ఇది కాదు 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 వీధి వ్యవస్థ అనేది ఇవాళ ఒక్కరోజుతో ఇచ్చేది కాదు కదా ప్రతి నెల నెల పలానా రోజు వస్తామని చెప్పేసి వాళ్ళు ఫోన్లు మాట్లాడుకుంటారు ఇవన్నీ ఒక స్ట్రీమ్ లైన్ పద్ధతి అంతా కూడా చాలా సవ్యంగా జరుగుతూ ఉంది ఇప్పుడు మీరు చూస్తారు రేపు అన్న రోజు నుంచి ఏ రకంగా ప్రజలు అవస్థలు పడతారు రేపు చూస్తారు నేను ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా ఇప్పుడు రేషన్ డీలర్లు ఎవరండి వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరిలో లేకపోతే మద్దతుదారులో ఆ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళావనుకో వాళ్ళు ఏం మాట్లాడతారు సూటిపోటి మాటలు మాట్లాడతారు ఎందుకు వస్తున్నారు మీరు మీకేం పని ఏ మాకు ఓట్లు వేరు కానీ మా రేషన్ కావాలా మేమిచ్చే రేషన్ కావాలా అని అడుగుతారు లేదా అదే ఎండిఓ ఆపరేటర్లు కనుక వెళ్తే తెలుగుదేశం కార్యకర్తలైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా లేకపోతే ఎవరైనా కానివ్వండి లేదా ఎవరు మద్దతుదారులైనా కానివ్వండి ఈ రకమైన రాజకీయాలు లేవే ఇప్పుడు రేపు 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 మీరు చూస్తారు రేపు డీలర్స్ దగ్గరికి ప్రజలు ఏ రకంగా పోటెత్తుతారు అసలు వ్యవస్థ ఏ రకంగా జరుగుతుంది గతంలో ఏ రకంగా డీలర్లు ఎంతెంత సంపాదించారు ఎన్ని అక్రమాలు జరిగినాయి మళ్ళీ సేమ్ వెలుగులోకి వస్తుంది నేను ఇందా చెప్పా ఎండియూ ఆపరేటర్లు రేషన్ డీలర్లు ఒకళ్ళపైన ఒకరికి చెక్ ఉండే వ్యవస్థ ఇది వీళ్ళపైన వాళ్ళు వాళ్ళపైన వీళ్ళు ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంది ఎక్కడ కూడా అక్రమాలు జరగకుండా ఒకళ్ళనొకళ్ళు అడ్డుకుంటారు ఇప్పుడు ఒకళ్ళకే మీరు తీసుకొచ్చి దోచిపెట్టేయడం వలన వాళ్ళు ఇష్టానుసారంగా జరగబోతుంది రేపు రేపు జరిగేది కూడా అదే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నుంచి పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అండి ఇప్పుడు మీరు చూడబోతారు రేపు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించి మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒకవేళ రేషన్ డీలర్లు ఉంటే ఆల్రెడీ తొలగించారు వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇప్పుడు వచ్చేది అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు నాయకులు కార్యకర్తలు మళ్ళీ ఇంకా కొత్తగా ఆరు వేలు షాపులు ఇవ్వబోతున్నారంట ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలు అమ్మేసుకోబోతున్నారు రేపు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకవేళ రాజమండ్రి నగరానికి గనక ఒక ముప్పై నలభై రేషన్ షాపులు వచ్చినాయి అనుకోండి ఒక్కొక్క రేషన్ షాపు నాకు నా దగ్గరకు వచ్చింది మరి నా నోటీస్కి ఐదు లక్షలు చెప్తున్నారంట మరి ఒక్కొక్క రేషన్ షాపు మరి ఈ రకంగా అమ్మేసే కార్యక్రమం కూడా రేపు జరగబోతుంది ఇవన్నీ కూడా పట్టుకునే కార్యక్రమం కూడా మేమందరం కూడా టార్చ్ బేరర్స్లా పనిచేస్తాం ఇంక వదిలే అయిపోయింది ఒక్కసారి కూడా ఇది ఇది కూడా వినండి అన్న మహానాడులో ఏం మాట్లాడారు ఎన్టీ రామారావు గారిని ఏం చేశారు పెట్టు నా రక్తం మంచు కూర్చో నాకు కూతురి పెళ్లి తండ్రి రాజు వాడిని మోసం చేశాడు మరి మొఘల్ సామ్రాజ్యం టైంలో ఆ రోజు జీవిలో పెట్టి అందరూ అదే జీవన

ఇదిగోండి హైకోర్టులో ఫుల్ పెట్టమ్మా మా స్క్రీన్ నువ్వు ప్రాక్టీస్ చేయలేక హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేశాము అది నాలుగు వారాల పాటు దానికి వాళ్ళకి టైం ఇచ్చారు గవర్నమెంట్కి సో ఖచ్చితంగా న్యాయస్థానం పైన మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది అది కూడా లైవ్ వీడియో కూడా టెలికాస్ట్ ఉంది అది కూడా తెప్పిస్తున్నాను కోర్టులో ఏ రకంగా మా అడ్వకేట్లు క్వశ్చన్ చేశారనేది అది కూడా Right.